గురుచరిత్ర పారాయణము. ఈ వీడియోను కనుక విన్నటువంటి వాళ్ళకి, ఎవరికైతే వివాహాలు కానటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఎన్నో సంవత్సరాలుగా వివాహాలు అయినాయండి, మాకు సంతానం కలగట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుద్ది. మరి శత్రుబాధలు ఉన్నాయండి, మా పొలాలు వేరే వాళ్ళు కబ్జా చేశారు, కోర్టుల్లో సివిల్ కేసులు జరుగుతున్నాయండి కానీ తేలడం లేదండి, భార్యాభర్తల మధ్య గొడవలు తేలడం లేదండి, కోర్టుల్లో ఉన్నాయండి, ఇలా అన్ని రకాల సమస్యల్ని కూడా తీర్చగలగాలి అంటే అది గురు దత్తాత్రేయుల వారి వల్లే సాధ్యం. అది ఈ యొక్క అధ్యాయాన్ని, నాలుగో అధ్యాయాన్ని ఎవరైతే వింటారో ఆ శ్రవణము ద్వారా మీ కష్టాలన్నీ పోయి మీ మనసులో ఉన్నటువంటి అన్ని కోరికలు తెరవేరడం నెరవేరడం తథ్యం. అధ్యాయం నాలుగు. దూర్వాస మహాముని శాపం పెట్టాడు. శాపం పెట్టడం వల్ల శ్రీ అంబరీషుడికి శాపం పెట్టాడు. అంబరీషుడికి శాపం పెడితే అంబరీషుడు ఏం చేశాడు? శ్రీ మహావిష్ణువుని శరణమేడాడు. ఎందుకు? అంబరీషుడు శ్రీమన్నారాయణమూర్తి యొక్క పరమ భక్తుడు అనమాట. అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి ఏం చేస్తాడు? దూర్వాస పాపం, ఆయన నా భక్తుడు, ఆ శాపం ఏదో నాకు ఇవ్వు అంటాడు. దూర్వాసుడు ఏం శాపం పెట్టాడండి? ఆయన నానావిధ యోనుల్లో నువ్వు పుట్టు అని అంబరీషుడిని శాపం పెట్టాడు. ఆ శాపాన్ని తనకు మార్చమని చెప్పేసరికి శ్రీ మహావిష్ణువు తీసుకున్నాడు. అందుకనే శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తుతాడు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, తర్వాత వామన, ఇలా శ్రీరామ, శ్రీకృష్ణ, పరశురామ, ఈ లాస్ట్గా కల్కి అవతారం ఎత్తుతారు. కవి కలియుగ భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. ఇవన్నీ కూడా ఎత్తారు. అంటే ఒక భగవంతుణ్ణి పట్టుకోవడం చాలా కష్టం కాబట్టి ఆ దుర్వాస మహాముని సాక్షాత్తు పరమశివుని యొక్క అంశ కాబట్టి ఆ భగవంతుణ్ణి మానవుల్ని ఉద్ధరించడానికి మానవులు ఎలాగూ పట్టుకోలేరు కాబట్టి ఆ భగవంతుణ్ణే దివి నుంచి భువికి రప్పించాడు. అదే శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు. దూర్వాస శాపం వలన భగవంతుడు ధరించినటువంటి అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడేటటువంటి శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని చెప్పి నారదుడు సిద్ధమహాముని అడుగుతాడు. అప్పుడు సిద్ధమహాముని ఇలా చెబుతున్నాడు. పూర్వం ఒక కల్పాంతం ప్రళయం తర్వాత, అంటే ఈ కల్పమంతా కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత చీకటి ముట్టింది, అంతా మునిగిపోయింది, ప్రళయం వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది. అప్పుడు ఏం జరిగిందంటే నారాయణుడు శ్రీమన్నారాయణమూర్తి యొక్క నాభి అంటే బొడ్డు నుంచి ఒక తామర పుష్పం వచ్చింది. ఆ తామర పుష్పం నుంచి బ్రహ్మ ఉద్భవించాడు, బ్రహ్మ పుట్టాడు. పుట్టి ఆయన ఏం చేశాడు? బ్రహ్మదేవుడు సృష్టిని ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి సనకాది యోగులను, మరీచి మొదలైనటువంటి సప్త ప్రజాపతులను తన మానసపుత్రులుగా సృష్టించాడు. అంటే భగవంతుడు బ్రహ్మదేవుడు తన మనసులో తలుచుకోగానే వాళ్ళు పుట్టేశారనమాట. వాళ్ళని మానసపుత్రులు అంటారు.
అలా అవతరింపజేసేసరికి తర్వాత ఏం జరిగిందంటే శతరూప అనేటటువంటి మనువులను కూడా సృష్టించాడు. మనకి మనువులు ఉంటారు. ఇది మనము ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. కలియుగం ముందు ద్వాపరయుగం, దాని ముందు త్రేతాయుగం, దాని ముందు కృతయుగం, ఇలా ఉన్నాయి కదా. ఇలా అన్నీ ఒక వంద సంవత్సరాలు అయినాయి అనుకోండి, రఫ్గా చెప్తున్నాము. అవంతా కలిపి ఒక కల్పం అంటాం. అలాంటి వంద కల్పాలను కలిపి ఒక మనువు అంటాం. దాన్ని ఒకళ్ళు పరిపాలించాలి కదా. కలియుగాన్ని కలిపురుషుడు ఎలా పరిపాలిస్తున్నాడో అలా మనకి ఈ యొక్క మనువు పరిపాలించాలి. ఆ మనువును పుట్టించాడు. శతరూప అనేటటువంటి మనువును సృష్టించాడు. వారి కుమారులైనటువంటి దేవహూతి కర్దమముని భార్య అయ్యింది. ఆమెకు కలిగినటువంటి కుమార్తెల్లో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయ్యింది. మహాపతివ్రతగా పేరు తెచ్చుకుంది. అనసూయ ఎంత పేరు ప్రతిష్టలు తెచ్చుకుందంటే సాక్షాత్తు ఆది పరాశక్తి అయినటువంటి గౌరీమాతతో సమానము అన్న పేరు వచ్చేసిందన్నమాట ఆమెకి. ఆమె పాతివ్రత్య ప్రభావానికి భయపడి కొండలు శిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి కూడా ఆమె పాదాలు కందిపోతాయేమో, ఆమె పాదాలకి నొప్పి పెడుతుందేమో అని మృదుత్వాన్ని వహించింది. అంటే కొండలు రాళ్ళు కూడా మెత్తగా అయిపోయాయి అనసూయ వెళుతుంటే. అలాగే సర్వాన్ని కూడా అందరినీ కూడా ఎండలో ఉంచేసి తపింపజేసేటటువంటి సూర్య భగవానుడు కూడా ఈమెకి ఎండ ఎక్కడ తగ్గిపో తగులుతుందో అని చెప్పి ఆయన ఏం చేశాడు, ఆయన నెమ్మదిగా ఎండ తక్కువగా కాచేవాడు అనసూయ మాత ఉన్న చోట ఆమె ఎక్కడికి వెళితే అక్కడ. అలాగే అన్నిటిని దహించి వేసేటటువంటి అగ్నిదేవుడు ఉన్నాడు కదా, ఆయన కూడా ఆమెకి వేడివ్వకుండా చల్లదనాన్ని ఇచ్చేవాడు. వాయువు ప్రచండ వేగంతో పెద్ద పెద్ద వేగంగా రాడనమాట ఆమె దగ్గరికి. తన ప్రచండ వేగంని మానేసి మందంగా మలయమారుతంగా వీచేవాడు. అంటే ఇలాగ విసిన కర్రతో వేస్తాం కదా మనం స్వామివారికి వింజామరలు, అలా వేసేవాడు. దేవతలందరూ వల్ల తమ వల్ల ఆమెకు కష్టం కలిగినా లేకపోతే ఏ అల్పుడైనా సరే ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయించగలడని భయపడుతూ ఉండేవారు. ఈ దేవతలు ఏమనుకుంటున్నారంటే ఈ అనసూయదేవికి భయపడిపోయేవారు. ఎలా అంటే ఎవరైనా తమతో సరిపోలేకపోయినటువంటి వాడు అల్పుడు, ఏ రాక్షసుడో లేకపోతే ఏ మానవుడో ఎవడో ఒకడు, వాళ్ళు కనుక అనసూయమ్మ తల్లి అండ చూసుకొని ఆమెను శరణు వేడేస్తే ఈమె తెలియక పొరపాటున ఓకే అని అభయం ఇచ్చేసింది అనుకోండి, వాళ్ళు వెళ్ళి ఈ దేవతల్ని ఎక్కడ జయిస్తారో మమ్మల్ని అని భయపడుతూ చ అనసూయ మాత్రం కాకపట్టేవారు. ఒక్కసారి త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసాలకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు. అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమెలాగా అతిథి అభ్యాగతుల్ని ఆదరించేటటువంటి సాధ్వి మరొకరు లేరు అన్నారు. అంటే పిలిచినటువంటి అతిథుల్ని బ్రహ్మాండంగా పెడుతుంది. పిలవనటువంటి పిలవకుండా వచ్చినటువంటి వాళ్ళని అభ్యాగతులు అంటారు. వాళ్ళకు కూడా అనసూయమాత భోజనం పెట్టేది, ఆదరించేది. అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతల వలె దేవతలందరి వలె భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తల్ని నిర్బంధించారు. అప్పుడు ఆమె, అమ్మో ఇంత పాతివ్రత్యమా, మాకంటే కూడానా అని చెప్పి లక్ష్మి, సరస్వతి, దుర్గా అంటే పార్వతి ఈ ముగ్గురు భయపడిపోయారు. తమ భర్తల్ని ఏం చెప్పారు, ఆమె పాతివ్రత్య మహిమ అంతా ఇదిగా ఉంది, మీరు వెళ్ళి తగ్గించండి అని చెప్పారు. అని నిర్బంధించేసరికి భర్త భార్య మాటలు భర్త వినాలి కదా. అప్పుడు త్రిమూర్తులు ఏం చేశారంటే అతిథుల రూపాలలో, అతిథుల వేషాలలో అత్రి మహాముని యొక్క ఆశ్రమానికి వచ్చారు. ఆశ్రమానికి వచ్చి చేరుకున్న తర్వాత అనసూయాదేవికి ఆమె ఏం చేసిందంటే, ఎవరైనా అతిథులు వస్తే ఎదురేగి మనం పూర్ణ కలశంతో మనం స్వాగతిస్తాం కదా పెద్దవాళ్ళని, పండితుల్ని, అలా త్రిమూర్తులకి స్వాగతం చెప్పింది. చెప్పి కాళ్ళు కడుక్కోమని నీళ్ళిచ్చింది, మంచినీళ్ళు తాగమని అర్ఘ్య పాదార్ఘ్యుల్ని సమర్పించి, అయ్యలారా మీ రాక చేత మా ఆశ్రమం పావనమైంది. వాళ్ళ త్రిమూర్తులని తెలియదు ఆమెకు, అనసూయాదేవికి. ఎవరో ముగ్గురు వచ్చారు అనుకుంది. మీకు నేను ఏమి చేయాలో కొంచెం సెలవియ్యండి స్వామి అని అడిగితే అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను అని చెప్పింది. అప్పుడు ఆ అతిథులు ఏమన్నారంటే త్రిమూర్తులు, అమ్మా మాకెంతో ఆకలిగా ఉందమ్మా, ఏ భర్త నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేం కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అని అడిగారు. అడిగేసరికి ఆమె లోపలికి వెళ్ళింది, విస్తళ్ళు వేసింది. అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వాళ్ళేం చేశారంటే, సాధ్వి నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు, కానీ మాకు ఒక షరతుందమ్మా, నీవు కట్టుకున్న గుడ్డలు విడిచేసి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోంచేస్తాం, లేకపోతే ఇలా ఆకలితోనే మేము వెళ్ళిపోతామన్నారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేకాకుండా ఆకలితో తిరిగిపోయినటువంటి అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సుని తీసుకుపోతాడని చెప్పి శాస్త్రం చెబుతోంది. కానీ పరపురుషుల ఎదుట నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది. ఈ రెండు కూడా పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఒక పక్క అన్నం పెట్టాలనుంది, ఒక పక్క నగ్నంగా వస్తే పాతివ్రత్య ధర్మం పోతుంది, ఏం చేయాలా అని చెప్పి పరస్పర విరుద్ధమైనటువంటి ధర్మాల మధ్య తనను తను చిక్కుకుంది. తనను చిక్కో చిక్కుకోబెట్టినటువంటి అతిథులు సామాన్యుల కారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది. తపోమూర్తి అయినటువంటి అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలైనటువంటి నాకు కామభయం లేదు.
ఆకలి కొని అన్నమడిగినటువంటి వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే కానీ పరపురుషులు కారు అనుకొని ఆ సాధ్వి, అయ్యలారా అలాగే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకలతో, స్వామి నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకుంది. ఆమె యొక్క పాతివ్రత్య మహిమాన్వితమైనటువంటి సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు అతిథులు కూడా, త్రిమూర్తులు ముగ్గురు పసిపిల్లలైపోయారు. ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలికి వలె స్తన్యం వచ్చేసిందనమాట. చిన్నపిల్లలకి ఈమెకి స్తన్యం ఎలా వస్తుందో, పాలు ఉబుకుతాయో అలా వచ్చేసింది. ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది. నిరంతరం సృష్టి చేసి అన్ అలసిపోయినటువంటి వాడిలా బ్రహ్మదేవుడు, ప్రపంచాన్ని పోషించి అలసిపోయినటువంటి వాడిలా శ్రీ మహావిష్ణువు, జగత్సంహార కార్యం వలన సోలిపోయిన వానిలాగా శంకరుడు ఈ అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమ వలన విశ్రాంతి చెందారన్నమాట. ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకుంది, ఊయల్లో పెట్టింది. ఆ జరిగి ఆ జరిగినటువంటి కథనే జోలపాటలాగా పాడుతుందన్నమాట. ఇంతలో అత్రి మహర్షి వచ్చాడు. అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి మొత్తం తెలుసుకున్నాడు. తెలుసుకుని ఊయల్లో త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైనటువంటి పరమాత్మను ఇలా స్తుతించాడు. ఓ మహావిష్ణు, నీవు సృష్టి స్థితి లయకారకుడవి, జగత్సాక్షివి, విశ్వమయుడివి, విశ్వాధారుడివి. ఓ పరమేశ్వర, నీవు సహజంగా ఒక్కడివే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. వాస్తవానికి జగత్తు నీకంటే వేరుగాకపోయినా మసక చీకటల్లోని త్రాడు దానికి భిన్నమైనటువంటి పాముగా గోచరించినట్లు నేను నాది అనేటటువంటి మాయతో కూడినటువంటి భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తుంది. ఇప్పుడు మనం చీకట్లో వెళుతున్నాం. ఆ చీకట్లో రుజు రజు సర్పన్యాయము అంటాం. అంటే అక్కడ ఒక తాడుందండి. ఆ తాడుని చూసి మనం పాములాగా ఇలా మెలికలు తిరిగి ఉంది, దాన్ని పాము అని భ్రమపడతాం. ఆ విధంగా ఈ సృష్టి అంతా కూడా సాక్షాత్తు పరమాత్మ ఒక్కడే ఉంటాడు. ఆ ఆ పరమాత్మే శ్రీ మహావిష్ణువుగా, బ్రహ్మగా, తర్వాత శివుడిగా, ముగ్గురుగా అయ్యి ఆడుకుంటున్నాడు. ఈ ప్రపంచమంతా కూడా సృష్టించాడు. ఈ ప్రపంచంలో మనము మొత్తమంతా కూడా ఆయనే, ఆయనకి భిన్నంగా ఏదీ లేదు. కానీ ఎలాగైతే చీకటిలో తాడును చూసి పాముగా అనుకుంటున్నామో అదా అదేవిధంగా మనందరం నేను వేరు, ఇది నాది అని చెప్పి పరమాత్మకు భిన్నంగా మనం అజ్ఞానంలో పడిపోయి భ్రమ పడుతున్నాము.
ఊయల్లోనిటువంటి పిల్లలందరూ కూడా హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు ఆయన సాభిప్రాయంగా భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరి మనస్సు చేత కూడా పొందడానికి వీలు కానటువంటి వారు, అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు, నీ అభీష్టమేమిటో నివేదించుకో అన్నారు. అంటే ఊహకు కూడా మనము పరమాత్మను ఊహించలేము. అటువంటి పరమాత్మే వచ్చి వరమిస్తున్నాడు, అనసూయ వరం కోరుకో అన్నాడు. అప్పుడు అనసూయాదేవి ఏమంది, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా, కాబట్టి ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైనటువంటి వీరిని మనం పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభీష్టము అన్నది. అప్పుడు అత్రి మహర్షి ఏం చేశాడు? సంతోషించాడు. సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మల్ని ఉద్ధరించండి స్వామి అని త్రిమూర్తుల్ని కోరాడు. అప్పుడు త్రిమూర్తులు ఏమన్నారు, మహర్షి, మమ్ము మీరు సంపూర్ణంగా దత్త మమ్మల్ని మేము మీకు సంపూర్ణంగా దత్తత చేసేసుకుంటున్నాం, మమ్మల్ని మేము మీకు ఇచ్చేసుకుంటున్నాం అన్నారు. అందుకే ఆ ముగ్గురు కలిసినటువంటి వాళ్ళు ఇచ్చేసుకున్నారు కాబట్టి, దత్తత ఇచ్చేసుకున్నారు కాబట్టి దత్తుడు అయ్యాడు. ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును అనుగ్రహించి తమ లోకాలకు వెళ్ళి వారి భార్యలను కలుసుకున్నారు. తర్వాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులుగా కలిగారు. సద్గురువైనటువంటి అత్రి మహర్షికి ఆత్మసమర్పణ చేసుకొని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చినటువంటి త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి. అసలు ఈ త్రిమూర్తులు ఎందుకు వచ్చారండి? వాళ్ళ భార్యలు బలవంతం పెట్టారు, లక్ష్మి, సరస్వతి, పార్వతి, పతివ్రత్య భంగం చేయమని ఆ ధర్మాన్ని అనసూయది. వాళ్ళు భంగం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు శాపము పెడతారేమో అని అనసూయ భయపడకుండా వరాన్ని పొందింది. వాళ్ళ ముగ్గురు తన బిడ్డలుగా వరాన్ని పొందింది. తర్వాత అత్రి మహర్షి బాల విష్ణుమూర్తికేమో చిన్న విష్ణుమూర్తి పుట్టాడు కదా, మళ్ళీ దత్తుడు అని పేరు పెట్టింది. దర్శన మాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్ని ఇచ్చేటటువంటి బ్రహ్మదేవుడికి చంద్రుడు అని పేరు పెట్టింది. చంద్రుడు కూడా అనసూయ పుత్రుడు అనమాట. ప్రళయకర్త అయినటువంటి రుద్రుడికి దూర్వాసుడు అని పేరు పెట్టింది. ఆ సాక్షాత్తు పరమేశ్వరుడే దూర్వాసురుడిగా అనసూయ మాతకు పుడతాడనమాట. అంటే పుడతాడంటే తనను తాను సమర్పించుకున్నాడు చిన్నపిల్లాడిగా. ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులని అంటారు. అలాగే దత్తుణ్ణి దత్తాత్రేయుడని మనం పిలుస్తాం. ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు.
శృతులకు కూడా అందనటువంటి సచ్చిదానంద స్వరూపుడు. ఏ వేదాలు దత్తాత్రేయుని వర్ణించలేవు. వేదాలు కూడా మౌనమైపోయినాయి. ఆయన ప్రస్తావన వచ్చేసరికి దిగ్భ్రాంతిని చెందాయి, ఏం చెప్పాలో తెలియక మౌనమైపోయింది. మానవులకు అభీష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. స్మరించిన తక్షణంలోనే సద్యఫలదాత అంటాం. అంటే స్మరించిన స్మర్తృగామి సనోవతు అంటే తలుచుకొని కీర్తించిన వెంటనే ఫలితాన్ని ఇచ్చేటటువంటి వాడు. ఆ స్మరించినటువంటి తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు. దూర్వాసుడికేమో మిక్కిలి కోపం ఎక్కువ, ఎవరిని పడితే వాళ్ళని శపించేసినట్లుగా మనం చదువుకుంటూ ఉంటాం. అయినా సరే అలాంటి స్వభావం కలవాడైనా సరే ఆయన కోపం కూడా లోకానికి ఎప్పుడూ కూడా కళ్యాణమే చేసింది, ఎవరికీ నష్టం చేయలేదు ఆయన. చంద్రుడు సర్వజీవుల్ని పోషిస్తూ ఉంటాడు. తర్వాత బ్రహ్మ అంటే చంద్రుడిగా పుట్టాడు, శివుడు దూర్వాసుడిగా తమ దివ్యాంశాలను దత్తాత్రేయునిలో పెట్టేసి ఆయనలో ఉంచి తల్లి అనుమతితో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు ఇద్దరు. నామధారక అలనాటి దూర్వాస శాపం వలనే పరమాత్మ అయినటువంటి శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తూ వచ్చాడు. అసలు ఆయన అవతరించినదే అందుకు. స్థూల దృష్టికి అలా కల్పించినా సరే, అంటే బయటికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చేయడు. ఇది గుర్తుపెట్టుకోండి. శ్రీరామచంద్ర ప్రభు వచ్చాడు, రావణ సంహారం చేశాడు, ఆ తర్వాత వెళ్ళిపోయాడు సాకేతానికి, ఆయన నగరానికి ఆయన వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చాడు, దుష్ట సంహారం చేసి మహాభారత యుద్ధానంతరం ఆయన ఏం చేశాడు, తన గోలోకానికి తన లోకానికి తాను శరీరాన్ని త్యాగం చేసి వెళ్ళిపోయాడు. కానీ దత్తాత్రేయుడు మాత్రము చనిపోడు, శరీర త్యాగం లేదు. అలా ఆయన ఇక్కడే ఉన్నాడు, ఇప్పటికీ కూడా ఇక్కడే ఆ అవతారాన్ని త్యాగం చేయడు. శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసం, శ్రీకృష్ణుడు దుర్యోధన దుర్యోధనాది దుష్టుల్ని సంహరించి భూభారగారాన్ని తగ్గించడానికి అవతరించారు. ఆ కార్యాలు తీరిపోగానే ఆ ఇద్దరూ తమ శరీరాల్ని వదిలివేశారు. కానీ సర్వజనోద్ధరణమనేటటువంటి దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే. కాబట్టి దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు. శ్రీ దత్తాత్రేయుడే ఆది గురువు. పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించాడు. అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికి రెండుసార్లు అవతరించాడు. కలియుగంలో అజ్ఞానులను అజ్ఞానులకు కనబడదు, గోచరం కాకపోయినా ఈ రెండు అవతారాలు ఇప్పటికి కూడా భక్తుల అభీష్టాలు నెరవేరుస్తూ ఉన్నాయి.
ఇతర యుగాలలో కర్మ చేత తప్ప సిద్ధించనటువంటి పుణ్యం ఈ కలియుగంలో తక్కువ టైములో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది. కాబట్టి ఇలాంటి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీ గురుడైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారిని అంటే దత్తాత్రేయ స్వాముల వారిని ఆరాధించి తరించడం ఎంతో సులభం. అలాంటి అవకాశం పూర్వ పుణ్యం చేత నీకు లభించింది నాయన నామధారక. కాబట్టి నేను చెప్పేటటువంటి గురు కథలు శ్రద్ధతో విను అని చెప్పి సిద్ధయోగి నామధారకుడికి దత్తావతరణం గురించి విని చెప్తే ఆ విని ఆహా, అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర, అందువలన మా వంటి అజ్ఞులకు కూడా మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అంటూ ఆయన ప్రణామాలు చేస్తాడు. శ్రీ గురుదేవ దత్తాత్రేయ దేవతాభ్యో నమః. జయ గురుదత్త. శ్రీ గురు.